జీవాలు పెంచే వాళ్ళందరికీ ఇబ్బంది గమనించింటారండి. ముఖ్యంగా జీవం పొట్టేలు కానీ మేక కానీ ఒంటికి పోసే చోట ఇలా వాపులాగా వచ్చి రక్తం రావటము, ఆ నొప్పి వల్ల తినకుండా పక్కకు పోయి నిలబడ్డం వల్ల గమనిస్తూ ఉంటారు. ఇలా వాపు వచ్చి రక్తం వస్తూ ఉంటుంది. యూజువల్లీ ఇది ఇలాంటి జనరల్గా వర్షాకాలంలో వస్తుంది. ఎందుకంటే జీవాల చుట్టుపక్కల ఈగలు దోమలు లాంటివి ఉంటాయి కదా, కింద పడుకున్నప్పుడు అది దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడ పోయి ఏదన్నా కరిచినా అది వాపు రావటము, అక్కడ వాపు వచ్చేసి దానికి చాలా ఇబ్బంది చేస్తుంటుంది, నొప్పి ఉంటుంది. ఓన్లీ జీవం ఖర్చు లేకపోతే ఏదైనా పుల్ల లాంటి కుచ్చుకోను అక్కడ వాపు వస్తే పెయిన్ కిల్లర్ కానీ వాపు తగ్గేది కానీ ఉంటే ఇంజక్షన్ వేస్తే తగ్గిపోతుంది. కానీ ఒకవేళ రక్తంతో వస్తుంది అంటే, ఇక్కడ నేను అనాటమీ చెప్పడానికి మీకు ఇది పెట్టాను. పైన కిడ్నీల దగ్గర నుంచి కిడ్నీ ఉంది కదా, కిడ్నీ అని బొమ్మ కనపడుతుంది కదా పైన, నేను ఆరో మార్క్ కూడా పెడుతున్నాను చూడండి. కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉన్నా రక్తం వస్తుంది, లేదు యూరినరీ బ్లాడర్ అంటాం, కింద కిడ్నీలో నుంచి మూత్రం అంతా బ్లాడర్లోకి వస్తాయి, బ్లూ కలర్లో ఉంది కదా బ్లాడర్ అని, అందులో ఇన్ఫెక్షన్ ఉన్నా రక్తం వస్తుంది. లేదు ఇంకా కిందికి వస్తే అదొక మూడు ఆకారంలో తిరిగి ఉంది కదా, అది యురేత్రా అనమాట. యురేత్రా అంటే పైప్, బ్లాడర్లో నుంచి ఈ బయటికి వచ్చే పైప్ అనమాట. ఆ పైప్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, లోపల రాళ్ళ లాంటి ఫామ్ అయినా, లేకపోతే ఒకవేళ అసిడిటీ ఎక్కువైనా కూడా ఈ ప్రాబ్లం రక్తం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా రక్తం వచ్చి రావడం ఎక్కువగా పారి ఎక్కువ రక్తం రావడం వల్ల పోవడం వల్ల కూడా పిల్ల వీక్ అయిపోయి చనిపోతుంది. కాబట్టి వెంటనే దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది, ఇవ్వాల్సి వస్తుంది. ఓన్లీ వాపు ఉంటే ప్లెయిన్ మెల్నాక్స్ ప్లస్ కానీ మెగ్లుడమైడ్ ఇంజెక్షన్ కానీ పొద్దున సాయంత్రం వేస్తే సరిపోతుంది. దాంతోపాటు టెంపరేచర్ ఉండి జ్వరం వస్తే మాత్రం ఖచ్చితంగా యాంటీబయాటిక్ స్టార్ట్ చేసుకోవాలి. టెట్రాసైక్లిన్, ఆక్సి టెట్రాసైక్లిన్, టెరామైసిన్ అంటాం కానీ అది కానీ, లేదంటే ఎన్రోఫ్లాక్సిన్ లాంటివి కానీ, ఆ రెండు దాంట్లో రెండు యాంటీబయాటిక్స్ బాగా పనిచేస్తాయి ఇన్ఫెక్షన్కి. వీటితో పాటు నేను ఒక హ్యూమన్స్కి వాడే సిట్రాల్ కానీ ఒక సిరప్ ఉంటుంది లోపల అసిడిటీ తగ్గించడానికి. ఆ సిరప్ ఒక 10 ml, ఒక 10 ml tonic, ఒక పావు లీటర్ అంటే 250 ml కలిపి ఆ వాటర్ని పొద్దున ఒకసారి 250 ml, సాయంత్రం ఒకసారి 250 ml తాపాలి. అలా ఉంటే లోపల ఉండే ట్రాక్ అంతా ఫ్రీ అయిపోయి కిడ్నీల దగ్గర నుంచి యూరినరీ బ్లాడరు లోపల ఉండే యురేటర్ అంతా ఫ్రీ అయిపోయి ఆ బ్లీడింగ్ అనేది తగ్గుతుంది. ఒకవేళ బ్లీడింగ్ అనేది ఎక్కువ ఉంటే ట్రైనిక్సమిక్ యాసిడ్ అనే ఇంజెక్షన్ దొరుకుతుంది, అది ఎక్కడైనా దొరుకుతుంది, వెటనరీ మెడికల్ షాప్లో కూడా దొరుకుతుంది. ఆ ఇంజెక్షన్ తీసుకొని పొద్దున సాయంత్రం ఒక 3 ml 3 ml వేయాలి. ఒకవేళ బ్లీడింగ్ ఎక్కువగా ఉంటేనే, బ్లీడింగ్ ఎక్కువ లేకుండా కొద్ది కొద్దిగా చుక్కలు చుక్కలు ఉంటే వరిగా అవసరం లేదు, ఈ సిరప్తోనే తగ్గిపోతుంది. మెయిన్ ట్రీట్మెంట్ వచ్చి ఇంజెక్షను, నొప్పి వాపు తగ్గడానికి మెగ్లుడమిన్ కానీ మెల్నాక్స్ ప్లస్ కానీ నిమ్సులిడ్ కానీ ఇవ్వాలి. నెక్స్ట్ యాంటీబయాటిక్ ఖచ్చితంగా వాడాలి, ఎందుకంటే బ్లీడింగ్ అవుతుంది అంటే లోపల ఎక్కడ ఓపెన్ అప్ అయినట్టుగా అర్థం, అంటే లోపల ఏదో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందని. కాబట్టి వెంటనే వాటికి టెరామైసిన్ కానీ ఎన్రోఫ్లాక్సిన్ కానీ రెండు యాంటీబయాటిక్లు ఏదో ఒక యాంటీబయాటిక్ వాడచ్చు. దాని తర్వాత నేను చెప్పిన సిరప్ తాగాలి. ఒకవేళ బ్లీడింగ్ ఎక్కువ తాపాలి, ఎక్కువ బ్లీడింగ్ ఉంది అంటే ఆ ఇంజెక్షన్ వేయాలి. ఒక్కోసారి మీరు గమనించకుండా అది వదిలేస్తే లోపల పురుగులు పట్టడం కూడా, మ్యాగట్స్ పట్టడం కూడా, పురుగులు పట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ వాపు ఎక్కువ ఉంది అనుకుంటే ఒకసారి తీసుకొని దాన్ని అలా వెనక్కి లాగి ఒక క్లీన్ గుడ్డతో తుడిచి చూడండి. వూండ్ క్లియర్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదంటే వదిలేసేయండి. లేదు అంటే ఒకసారి టించరు పెరాక్సైడ్ వేస్తే పురుగులు పడినా, ఒక్కోసారి పురుగులు పడే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు సేమ్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ టించర్తో బెటాడిన్తో క్లీన్ చేసుకోవాలి డైలీ డైలీ ఒకసారి. Thank you అండి. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటాను. Thank you.